దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో నటులు శివాజీ గారు మహిళల వస్త్రధారణను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పుడు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖండిస్తూ సింగర్ చిన్మయి శ్రీపాద ఆవిడ సామాజిక మాధ్యమాల్లో ఇప్పుడు శివాజీ గారి వ్యాఖ్యలను ఉద్దేశించి ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ ఇప్పుడు చక్కర్లు కొడుతూ ఉంది. దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా శివాజీ గారు మహిళలను ప్రకృతితో పోలుస్తూ హీరోయిన్లకి వారు వేసుకునేటువంటి దుస్తులు బట్టే అందం పెరుగుతుంది, వారి అందం దుస్తులను బట్టే వస్తుంది అంటూ మాట్లాడుతూనే వారు నిండుగా దుస్తులు కప్పుకుంటే వారికి గౌరవం కూడా పెరుగుతుంది అంటూ ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాంతోపాటుగా సామాన్లు అనేటువంటి ఒక పదాన్ని ఆయన ఉపయోగించడం జరిగింది. అయితే ఆ సామాన్లు అనేటువంటి పదం ఉపయోగించడం పట్ల చిన్మయి శ్రీపాద ఆవిడ అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ శివాజీ గారిని ఉద్దేశించి ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. ఇంతకీ దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో శివాజీ గారు ఏమన్నారు, దానికి చిన్మయి శ్రీపాద ఎటువంటి పోస్ట్ పెట్టారనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. హీరోయిన్ల అందం వాళ్ళు వేసుకునేటువంటి డ్రెస్సుల్లో ఉంటుందంటూ నటుడు శివాజీ అన్నారు. నిండుగా దుస్తులు వేసుకుంటేనే గౌరవం ఉంటుందంటూ శివాజీ దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా మహిళల వస్త్రధారణ మీద ఆయన వ్యాఖ్యలు చేశారు. ఆయన ప్రధాన పాత్రలో నటించినటువంటి దండోరా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ప్రేక్షకుల ముందుకైతే రాబోతూ ఉంది. ఈ నేపథ్యంలో ఏర్పాటు చేసినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో శివాజీ కమెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఈ ఈవెంట్లో యాంకర్ డ్రెస్ సెన్స్ బాగుందని చెప్పినటువంటి శివాజీ హీరోయిన్ల దుస్తుల గురించి ఆయన మాట్లాడడం జరిగింది. నటీమణులు కొంచెం డ్రెస్ సెన్స్ పాటించాలి, ఇలా చెబుతున్నందుకు ఏమీ అనుకోవద్దు, మీ అందం మొత్తం నిండుగా వేసుకునేటువంటి దుస్తుల్లోనే ఉంటుంది అంటూ శివాజీ గారు మాట్లాడడం జరిగింది. సో హీరోయిన్ల అందం అనేది వారు వేసుకునేటువంటి డ్రస్సుల్లోనే ఉంటుంది, నిండుగా దుస్తులు వేసుకుంటే వారికి గౌరవం కూడా పెరుగుతుంది అంటూ ఉదాహరణగా సావిత్రి గారు, సౌందర్య గారు, అలాగే ఈ కాలంలో ఉన్నటువంటి హీరోయిన్ అయినటువంటి రష్మిక మందన వీరి పేర్లను ఆయన ఉదాహరించడం జరిగింది. నటీమణులు కొంచెం డ్రెస్ సెన్స్ పాటించాలి, ఇలా చెప్తున్నందుకు ఏమనుకోవద్దు, మీ అందం మొత్తం నిండుగా వేసుకునేటువంటి దుస్తుల్లోనే ఉంటుంది అంటూ ఆయన చెప్తూనే ఫ్యాషన్ దుస్తులు వేసుకున్నప్పుడు అందరూ బాగున్నాయని అంటారు, కానీ లోపల తిట్టుకుంటూ ఉంటారు. స్త్రీ అంటే ప్రకృతి, ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరుగుతుంది. మా అమ్మ అంటే నటి సావిత్రి ఇప్పటికీ నిండైన రూపంలో గుండెల్లో కనబడుతూ ఉంటుంది. అప్పట్లో సౌందర్య గారు కూడా ఈ జన్ అంటే సౌందర్య గారు అలాగే ఈ జనరేషన్లో రష్మిక చక్కగా ఉంటారు. గ్లామర్ ఉండాలి, కానీ దానికి ఒక హద్దు అనేది ఉంటుంది.
స్వేచ్ఛ అనేది అదృష్టం, దాన్ని కోల్పోవద్దు. ప్రపంచ వేదికలపై కూడా చీరకట్టులో వచ్చిన వారికే విశ్వసుందరి కిరీటాలు వచ్చాయంటూ శివాజీ గారు ఈ దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా హీరోయిన్ల వస్త్రధారణ మీద, ముఖ్యంగా మహిళలు అంటే ప్రకృతి, ప్రకృతి అంటే మహిళలు కాబట్టి వారు నిండుగా దుస్తులు ధరిస్తే వారి గౌరవం కూడా ఉంటుంది, అలాగే వారి అందం కూడా పెరుగుతుంది. ఇప్పుడు ట్రెండ్కు తగ్గట్టుగా దుస్తులు ధరించడం వల్ల అందరూ బాగుంటాయి అని చెప్తారు, కానీ తర్వాత ఆ దుస్తులు అంటే సగం సగం దుస్తులు ధరించడం వల్ల కొంతమంది తిట్టుకుంటారనేటువంటి అర్థం వచ్చేలాగా ఇక్కడ శివాజీ గారు మాట్లాడారు. దాన్ని ఉద్దేశించి చిన్మయి శ్రీపాద ఆవిడ అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ కూడా ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. చిన్మయి శ్రీపాద ఆవిడ శివాజీ గారిని ఉద్దేశించి ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. తెలుగు నటులైనటువంటి శివాజీ గారు అనవసరంగా, అవసరం లే లేనప్పటికీ హీరోయిన్లు ధరించాల్సినటువంటి వస్త్రధారణ గురించి అతను సలహాలు ఇస్తూ ఉన్నారు. ఆయన సలహాలు ఎవరికి అవసరం లేదన్నట్లుగా చిన్మయి శ్రీపాద అయితే ఇలా పెట్టడం జరిగింది. అలాగే ఆయన కొన్ని మాటలు మాట్లాడినట్లుగా ఇక్కడ దరిద్రపు అంటూ ఆవిడ ఒక పదాన్ని అయితే ఉచ్చరించడం జరిగింది. అది శివాజీ గారు వాడినట్లుగా చిన్మయి శ్రీపాద చెప్తూ ఉన్నారు. అలాగే శివాజీ గారు అనేటువంటి వార్డుని అయితే ఆయన ఉచ్చరించడం జరిగింది. దాన్ని దాని మీద అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ చిన్మయి శ్రీపాద అయితే ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. దాన్ని ఖండించడం కూడా జరుగుతుంది. నిజంగా మహిళల మీద శివాజీ గారికి అంత గౌరవం ఉంటే, అలాగే హిందూ ధర్మం మీద కూడా ఆయనకి అంత గౌరవం ఉంటే, అతను వివాహం అయింది కదా, వివాహం అయినట్లుగా అతను కొన్ని వస్త్రాలను ధరించాలి అంటూ ఆవిడ పెట్టినటువంటి పోస్టు ఇప్పుడు వైరల్గా మారుతుంది. ఇండియన్ కల్చర్ ప్రకారంగా ఆయన బొట్టు పెట్టుకోవాలని, అలాగే మ్యారీడ్ వేర్ the కంకణం లేదా మెట్టెలు ఆయన ధరించాలంటూ, అంటే మీకు మ్యారేజ్ అయింది కదా, మ్యారేజ్ అయిన దానికి అంటే సింబాలిక్గా మీరు కంకణం కానీ లేదా మెట్టెలు ధరించండి అంటూ ఆవిడకి చిన్మయి శ్రీపాద చెప్తున్నటువంటి ఈ సందేశం ఏదైతే ఉందో అది ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. కొంతమంది చిన్మయి శ్రీపాద గారి వ్యాఖ్యల్ని స్వాగతిస్తూ ఉంటే మరి కొంతమంది ఖండిస్తూ ఉన్నారు. అలాగే శివాజీ గారి వ్యాఖ్యలను ఉద్దేశించి కూడా చాలామంది ఆయనకి మద్దతు తెలుపుతూ ఉంటే మరికొంతమంది మాత్రం మహిళలను ఉద్దేశించి వారి వస్త్రధారణను ఉద్దేశించి శివాజీ గారు ఇలా మాట్లాడడాన్ని ఖండిస్తూ ఉన్నారు. దీని మీద శివాజీ గారు ఏదైనా స్పందిస్తారా లేదా అనేది రాబోయే రోజుల్లో మనం చూడాలి. Thank you so much.